Welcome to Suman T V. నేను మీ స్రవంతి. ప్రస్తుతం ఇప్పుడు మనము వేములవాడలోని కొమురవెల్లి అనుష గారి ఇంటి వద్ద ఉన్నాము. భోగి, సంక్రాంతి, కనుమ ఈ పండగ విశిష్టత గురించి ఇక్కడ ఉన్న మహిళలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందరు బాగున్నారా? తిన్నారా? లంచ్ అయిపోయిందా? ఓకే. ఇక్కడ ఇప్పుడు సంక్రాంతి పండగ వస్తుంది కదా, దాని విశిష్టత గురించి మీ మాటల్లో చెప్పండి. అమ్మా, మీ పేరు?
పావని.
పావని. ఏం చేస్తుంటారు?
నేను హౌస్ వైఫ్.
ఇప్పుడు సంక్రాంతి పండగ, దాని విశిష్టత గురించి.
అవును. సంక్రాంతి పండుగ అనేది పిల్లలు, పెద్దలు అందరూ సంతోషంగా జరుపుకునే పండుగ. ఇది మన తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్‌లో గాని, తమిళనాడులో గాని ఇది గు- చాలా గొప్పగా జరుపుకుంటారు ఈ సంక్రాంతి పండుగ. ఈ పండుగ నాడు ఇది మూడు రోజుల పండుగ అండి. భోగి పండుగ, సంక్రాంతి పండుగ, కనుమ పండుగ. ఈ భోగి పండుగ నాడు ఆహ్, రేగు పళ్ళతోటి, భోగి మంటలతోటి అందరూ సంతోషంగా జరుపుకుంటారు ఫస్ట్ రోజు. సంక్రాంతి పండుగ నాడు ఆహ్, పిండి వంటలు, మన ఫెస్టివల్స్ అదే పూజలు, హ్మ్, పిండి వంటలు చేసుకొని ఈ సెకండ్ రోజు సంక్రాంతి పండుగ రోజు జరుపుకుంటామండి. కనుమ రోజు రథం, రథం ముగ్గు వేసి అందరూ కలిసిమెలిసి ఉండాలని, ఆహ్, కలిసికట్టుగా అందరూ కలిసి రావాలని.
భోగి పాలు పోసుకుంటారు కదా చిన్నపిల్లలకి, భోగి పాలు పోసుకుంటారు కదా భోగి పండుగ రోజు నాడు, దాని గురించి చెప్పండి.
భోగి పండుగ నాడు భోగి పళ్ళు పిల్లలు సంతోషంగా ఉండాలని రేగుపళ్ళు వాళ్ళ ఆశీర్వాదంతోటి.
చెప్పండి అమ్మా, మీ పేరు?
నా పేరు మాలతి.
మాలైతే ఏం చేస్తుంటారు?
హౌస్ వైఫ్ నేను.
హౌస్ వైఫ్.
ఆ!
చెప్పండి భోగి గురించి.
భోగి పండుగ సంక్రాంతి అనేది మూడు రోజుల పండుగ. భోగి పండుగ ప్రథమ రోజు. ఫస్ట్ రోజు నాడు భోగి పండుగ చేసుకుంటాం. భోగి పండుగ రోజు అందరు ప్రొద్దుటే లేసి పిల్లలందరికీ నువ్వుల నూనెతోటి, ఈ వాతావరణానికి శరీరంలో వేడి ఉండాలి అని మొదటి నుండి అయినా కానీ వాళ్ళకి నువ్వుల నూనెతోటి స్నానం చేయిస్తాము. స్నానం చేయించిన తర్వాత తల స్నానం పోసి సంప్ర సాంప్రదాయ ప్రకారము వాళ్ళకి భోగి పళ్ళు.
ఓకేనా అమ్మా, మీ పేరు?
కొనేరు భాగ్యలక్ష్మి.
కొమరవెల్లి భాగ్యలక్ష్మి. ఏం చేస్తుంటారు మీరు?
ఇంటి వైపే.
ఇంటి హౌస్ వైఫ్.
హౌస్ వైఫే.
<laughs> ఎట్లుంది పండగ వాతావరణం?
అందుకే మంచిగుంది.
బాగుందా? ఎలా చేసుకుంటున్నారు?
పదిహేనో తారీఖు నాడు చేసుకుంటారు.
ఉమ్.
అన్ని కొత్తగా పంటలు వస్తాయి కదా, అన్ని వడ్లు మక్క అన్ని వస్తాయి కదా, అందుకే అన్ని అప్పాలు ఇవి.
అవును, పండగ అంటేనే వారం రోజుల నుంచి అంత హడావిడి.
మళ్ళీ కొత్త పొలాలు పంటలు అన్ని వస్తాయి ఇప్పుడే.
ఉమ్, అవును.
అందుకే ఇవి సకినాలు అరిసెలు ఇవన్నీ చేసుకుంటారు. వేడి శరీరం ఉండాలని అన్ని నోముకుంటాము.
ఉమ్, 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 ఉమ్,
చక్కెర చిలుకలు, నూనె ముద్దలు, నోములు, రకరకాలు తులసి.
ఉమ్. అవి ఉంటాయి కదా మీకు ఇవి చిలకలు.
అదే చిలుకలు అంటున్నా కదా, చిలుకలు, నువ్వుల ముద్దలు, నోములు అన్ని నోముకుంటారు.
అదే అదే. ఉమ్, ఉమ్, ఉమ్.
తెల్లారి పసుపు బొట్లు తీసుకుంటారు. అందరు మంచిగా ఉండాలని.
ఎన్ని ఎన్ని గంటల వరకు తీసుకుంటారు పసుబొట్లు?
నా ఐదింటి వరకే, సూర్యుడు వచ్చే వరకే అందరం తెలుసుకుంటాం కదా ఇక, చెప్పుకుంటే రాత్రే.
వస్తారా మీ దగ్గరికి అంత ప్రొద్దున్నే? తెలుసుకుంటారా? ఈ రోజు వీళ్ళింట్లో, ఈ రోజు వీళ్ళింట్లో అనా?
ఆహా, అందరం ఆ రోజే ఇక
ఒకటే రోజు? అవునా? ఓకే.
అందరం రాత్రే చెప్పుకుంటాము.
ఉమ్,
తెల్లారే వరకు అందరు పసుపు బొట్లు తీసుకుంటాం.
ఉమ్. ఇంకా ఇంకేమేం చేస్తారు?
ఆ రోజు ఇంకా అంతేనా?
ఏంటి మిర్చీలు, గారెలు, పులిహోరలు, చుట్టాలు అందరు వచ్చి టిఫిన్లు, చాయలు, పెళ్లి నోములు, ఆ, పెళ్లి నోములు ఉంటాయి, తులసి నోములు ఉంటాయి, మల్లె నోములు అన్నీ ఉంటాయి.
చుట్టాలు, ఆ, అల్లుళ్ళు, కొత్త అల్లుళ్ళు, కూతుళ్ళు, మన్మలు, మనవరాళ్ళు. ఉమ్, ఉమ్.
చెరుకు, పసుపు నోములు అన్నీ ఉంటాయి.
అంతేనా? ఓకే.
మూడు వందల అరవై ఆరు నోములు.
మూడు వందల అరవై ఆరు నోములు
అన్నీ చేస్తారా?
త్రీ సిక్స్టీ సిక్స్ అంటే వాళ్ళ లైఫ్ లైఫ్
అంటే తాప కొన్ని తాప కొన్ని
ఆ, అంటే ఎన్ని రోజులు?
లాంగ్.
ఒకటే రోజు చేస్తారా?
అన్ని సంక్రాంతి రోజు.
అదేం లేదు. ఈ ఆ సంక్రాంతి పండుగ రోజు మాత్రం ఈ
అంటే సంక్రాంతి పండుగ ఒక రోజు.
ఏడాదికి కొన్ని ఏడాదికి కొన్ని గట్ల
నోములు అనేటివి గ్యారంటీ.
ఆహా, అచ్చచ్చా.
మూడు వందల అరవై.
దాన్ని బట్టి ఆ నోము
దాన్ని బట్టి ఓకే ఓకే.
ఈసారి సోమవారం వచ్చింది కదా,
నోముడు మాత్రం
ఉమ్, ఉమ్,
శివుడు, ముజురాక్షలు,
కైలాసగిరి,
ఉమ్, ఉమ్.
బసవపుండలు పెట్టి నోకుంటారు.
ఆ టమురుకాలు
ఓకే. ఆ,
డమరుకాలు,
శివునికి ఇష్టం కాబట్టి టమరకాలు.
అవును.
త్రిశూలాలు, త్రి అన్ని
అవన్నీ చేస్తారా పిండితోనే?
ఏ లేదు, అవి
కొనుక్కుంటాం కదా.
కొంటారా?
ఆ దొరుకుతవి.
ఓకే ఓకే. చెప్పండి మేడం, మీ పేరు?
నా పేరు కొమ్రవెల్లి అనుష.
ఉమ్. ఏం చేస్తుంటారు?
హ్మ్. House wife.
మీకు ఎంతమంది పిల్లలు?
ఇద్దరు పాపలు.
ఇద్దరు పాపలు.
హ్మ్.
ఇప్పుడు ఈ పండగ గురించి విశిష్టత, సంక్రాంతి పండగ, భోగి, కనుమ.
ఆహ్, సంక్రాంతి అంటేనే మనకి పెద్ద పండగ. ఈ పిల్లలకి ముఖ్యంగా ఈ భోగి పళ్ళు అవి కంపల్సరీ పిల్లలకనే ప్రత్యేకించి.
ఉమ్.
సంక్రాంతి రోజు ఈ మన పాలు పొంగించడము, నోముకోవడం, ఆహ్, కొత్తగా పెళ్లైన వాళ్ళకి సంక్రాంతి నోములని, మన పిండి వంటలు అన్నీ.
ఉమ్. అవును, కొత్త పెళ్ళైన వాళ్ళకు సంక్రాంతి నోములు జరిపిస్తారు కదా, ఎందుకని అంటే వాళ్ళకి ఎందుకు?
ఆ! ఖచ్చితంగా. అంటే కొత్తగా పెళ్లయితే కంపల్సరీగా నోమించాలి.
ఉమ్.
మనకెన్ని వీలైతే అన్ని.
ఉమ్.
అన్ ఖచ్చితంగా నోమించాలి.
సంక్రాంతి పండుగ రోజు నాడు.
ఆ! పసుపు, కుంకుమ, ఆహ్, చక్కెర చిలుకలు, నువ్వుల ముద్దలు అవైతే కంపల్సరీగా మన తల్లిగారి తరపున అనేది.
ఉమ్. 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 ఆహా.
ఆ తర్వాత ఈ కనుమ రోజు ఈ హరిదాసులు ఆహ్, వాళ్ళతోనే కొంచెం మనకి ఖచ్చితంగా.
ఉమ్. గంగిరెద్దులు వస్తాయి. ఉమ్.
వాళ్ళతోనే మనకు పండగ.
వస్తున్నాయా? వస్తున్నాయా ఇప్పుడు?
ఆ! వస్తాయి మాకు ఖచ్చితంగా డైలీ వన్ టైమొస్తారు మార్నింగ్.
అదేనా? అవునా? ఆ.
ఆ! ఇంకా అన్నీ తడబడుతూ.
<laughs> చెప్పండి, ఇంకా పిల్లలు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు?
నవధాన్యాలు వద్దాం చెప్పు.
కైట్స్,
నవధాన్యాలు
ఆ!
కైట్స్.
ఆ! కైట్స్ ఎగరేస్తారు.
ఆ,
చాలా కొంచెం సంబరం ఇంగ ఆహ్, సంక్రాంతి అంటేనే కొంచెం ఇగ హడావిడి, హడావిడి.
అవును, చాలు.
చుట్టాలు, అత్తయ్య, మామయ్య, ఆహ్, మన అమ్మ వాళ్ళైనా, కూతుళ్ళైనా, కొత్త అల్లుళ్ళు అందరితోని సెలబ్రేషన్ ఉండే.
హడావిడి హడావిడి ఉంటది. ఉమ్. Okay, thank you. నమస్తే ఆంటీ, బాగున్నారా?
బాగున్నాం.
ఆ, అయిపోయినాయా పిండి వంటలన్నీ? చేసిర్రా?
చేసినాం.
చేసిర్రా? ఏమేం చేసిర్రు?
చకినాలు, గారెలు, చెగోడీలు, నూల ముద్దలు.
ఆ, మాకు ఇస్తారా మరి?
చూడే మీకు ఫస్ట్ మీకే. అన్ని అరిసెలు, నూల బూరెలు.
చెప్పండి పండగ గురించి. ఉమ్.
మళ్ళీ ఇక అంతే ఇక.
సంక్రాంతి గురించి ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు?
సంక్రాంతి గురించి
ఏమేం చేస్తారు ఆ రోజు?
ముగ్గులు, గొబ్బెమ్మలు, ఇంకా ఇది రేగుపండ్లు, నవధాన్యాలు, పాలు పొంగిచ్చుడు ఇవన్నీ.
ఉమ్. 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 అవన్నీ చేస్తారా? నవధాన్యాలు అంటే దేనికి, ఎట్లా, ఎందుకు చేస్తారు అది?
మన అన్నిటికి ఇంటికి అన్నిటికి మంచిదని.
ఇంటికి మంచిదని చెప్పేసి.
హ్మ్. అట్లా హరిదాసులొస్తారు.
ఉమ్. ఉమ్.
మళ్ళీ అంతే.
అంతేనా?
గంగెద్దులు.
గంగెద్దు గంగిరెద్దు వాళ్ళు.
ఆ! అదే.
హలో మేడం, బాగున్నారా?
ఆ! బాగున్నాం.
ఏం పేరు?
రమాదేవి.
రమాదేవి. ఏం చేస్తుంటారు?
హౌస్ వైఫ్‌ని.
హౌస్ వైఫ్. ఇక్కడేనా?
ఆ! ఇక్కడే.
ఇక్కడేనా?
హ్మ్.
చేశారు మరి పండగ వచ్చింది, ఏమేం చేశారు?
ఆ! పిండి వంటలు అన్నీ చేసినాము.
ఉమ్.
చకినాలు, గారెలు, చేగోడీలు.
ఉమ్.
మెయిన్ ఈ చ సంక్రాంతికి చేగోడీలు చేసుకుంటారు, చకినాలు చేసుకుంటారు, అరిసెలు, నువ్వుల ముద్దలు.
ఉమ్. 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 ఎన్ని రకాల వంటలు చేస్తారు?
ఆ! ఏడు ఏడెనిమిది వర రకాల వరకు చేసుకుంటాము.
ఉమ్.
సంక్రాంతి అంటే పెద్ద పండగ కదా!
పెద్ద పండగ.
ఖచ్చితంగా అన్ని పిండి వంటలు చేసుకోవాలి.
ఉమ్.
హ్మ్. ప్రొద్దున్నే లేసి ఆడపిల్లలు, మెయిన్ ఆడపిల్లలు ఉంటే వాళ్ళతోటే పని ఇంట్లో.
ఉమ్.
పిల్లల్ని చక్కగా తెలుగుతనం ఉట్టి పడేలాగా రెడీ చేసి, ముగ్గులు వేసుకొని, ముగ్గుల దగ్గర ఫోటోలు దిగడం పిల్లలు.
ఉమ్. అవును, బాగుంటాయి పొద్దున్న లేవగానే ముగ్గుల.
ఆ! పొద్దున్న లేవగానే పిల్లలు గొబ్బెమ్మలు పెట్టడము, పిల్లలతోటే పెట్టిపిచ్చి, మగ పిల్లలుంటే పైన పతంగులు ఎగరేయడము.
ఆ. ఉమ్. ఉమ్.
వాళ్ళకి ప్రొద్దున నుండి సాయంత్రం వరకు అదే.
సంక్రాంతి పండగ వస్తేనే కైట్స్.
ఆ! కైట్స్ వాళ్ళకి ఆల్రెడీ వారం ముందు నుండే స్టార్ట్ అయితాయి మగ పిల్లలకి.
ఆ. అవును అవును అవును.
అయిపోయినా కూడా ఎగరేస్తూనే ఉంటారు.
ఉమ్.
పతంగులు ఎగరేసుకుంటా ఉంటా ఉంటారు అంతే. <chuckles>
ఇంకా మీరేం చేస్తారు పండగ రోజు నాడు ఇవి కాకుండా?
మేము ఇంట్లో వంటలంటే ఇగ
అసలు ప్రొద్దున్న నుంచి సాయంత్రం వరకు వంటలతోనే సరిపోతది.
అంతా అని ఏం లేదనుకోండి.
ఉమ్.
ప్రొద్దున పిల్లలకి ఇష్టమైన టిఫిన్ ఐటెమ్స్ చేసి పెడతాము. ఇంక మధ్యాహ్నము ఫుడ్ ఐటెమ్స్ అంటే ఇగ మన ఇష్టము.
ఉమ్.
ఆహ్, రైస్‌లో పులిహోర, ఆలు అట్లా కర్రీస్ ఏమంటే అవి పిల్లలకి చేసి పెట్టాల్సిందే.
ఉమ్.
ఎట్లాగో పిండి వంటలు ఉంటవి.
అంతే.
చేసి హ్మ్.
సంక్రాంతి పండుగ వస్తుందంటే పిల్లలకి హాలిడేస్ ఇస్తారు, మొత్తం ఒక వన్ వీక్ వరకు ఆడుతూనే ఉంటారు కదా.
పిల్ల ఆ! వన్ వీక్ ఆ! ఇంట్లోనే ఉంటారు. వాళ్ళకి ఇదే పతంగులు ఆడుకుంటా, ఈ పిండి వంటలు అంటే ఇగ ఇప్పుడు అంతకుముందు ఇంకా బాగుండేది.
ఉమ్.
ఇగ ఇప్పుడు కొంచెం చేంజ్ అయిపోతున్నారు కాబట్టి అది.
అంతే.
<chuckles>
సరే, okay, thank you madam. Hello Nani, నీ పేరు?
Manyasri,
మాన్యశ్రీయా. ఏం చదువుకుంటున్నావు?
fourth class, Vivekananda high school.
ఎక్కడ? Okay, పండగ వచ్చింది కదా, నువ్వు ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నావు?
కైట్స్ ఎగరేస్తా, మమ్మీకి తోడుగా కలర్స్ వేస్తా.
ఉమ్. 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 ఇంకా
పొద్దున్నే
పొద్దున్న లేస్తా, మమ్మీకి హెల్ప్ చేస్తా.
ఉమ్, గొబ్బెమ్మలు రెడీ చేస్తావు నువ్వు? చేస్తావు? నీకు రెడీ చేయొచ్చా? ఎట్లా చేస్తారు?
ఆవు పేడతో ఆవు పేడ
అది ఆవు పేడ తీసుకొని చేతులు నేను తీసుకురాను, మమ్మీ చేస్తా.
తీసుకొస్తావు? నువ్వు ఎక్కడికి వెళ్ళి తీసుకొస్తావు? తీసుకురావా? ఎవరు తీసుకొస్తారు మరి?
డాడీ.
డాడీ తీసుకొస్తారా? మరి నీకు చేయడం వచ్చా? ఉమ్.
మమ్మీ నేర్పించింది.
నేర్పించిందా మమ్మీ? మరి ముగ్గు పెట్టడం
ముగ్గు పెట్టడం వచ్చు.
వచ్చా? ఎవరు నేర్పించారు?
కలర్స్
మమ్మీ.
మమ్మీ నేర్పించింది. అన్ని నీకు మమ్మీ నేర్పించిందా? నువ్వేం నేర్చుకోలేవు ఓన్ టాలెంట్ తోని?
కైట్స్ ఎగరేస్తారు.
కైట్స్ ఎగరేయడం వచ్చు.
కైట్స్ ఎగరడం వచ్చా? Okay okay Nani, thank you. చెప్పండి ఆంటీ.
ఈసారి సోమవారం వస్తుంది పండగ. కైలాసగిరి నోము నోముకుంటుల్లన్నట్టు. కైలాసగిరి నోముకు బియ్యము, ప్రమిదలు, హ్మ్, అది రుద్రవత్తులు, రూపాయి కాయిన్స్, అది ఇంకా రుద్రాక్షలు
ఉమ్. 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 ఉమ్.
వన్ not eight నూట ఎనిమిది.
నూట ఎనిమిది అన్ని రుద్రవత్తులు గాని, రూపాయి
ఉమ్.
ప్రమిదలు,
ప్రమితలు, రూపాయి కాయిన్స్, ఇంకా ఏమన్నా రుద్రాక్షలు.
ఉమ్.
బ్రష్, శివుడి
యాహ్! శివుని ఆ!
అవన్నిటితోని శివుడికి
శివునికి ఇష్టమని లింగం క లింగం పెట్టి నోముకుంటున్నాం.
ఉమ్. ఇంట్లోనే పెట్టి చేస్తారు.
ఆ! ఇంట్లోనే.
ఓకే.
రాసిలాగా పోసి.
ఆ!
ఆ, రాసులాగా చేస్తారా?
ఆ! ఇట్లా పోసి శివుని ఆకారం.
శివుడి ఆకారం
శివుడి ఆకారం లాగా.
హ్మ్.
వేసి.
ఓకే.
అట్లా.
మొత్తం అదే శివుడు.
అదే శివుడు.
ఇది
సంక్రాంతి నాడు చకినాలు చేస్తామండి. అందులో ఆ పిండితోటి ఆడపిల్లలుంటారు గదా ఇంట్లో, అందుకోసం ఉట్టి పోయాలి.
ఏమంటది? ఉట్టియా?
ఉట్టి అంటారు దీన్ని.
ఓకే. ఉమ్.
హ్మ్. ఆడపిల్లలున్నారని రెండు అవి ఇసురవుతులు పోసుకోవాలి.
ఉమ్.
పలక హ్మ్.
ఉమ్. ఇది పలక.
పలక. భోగి పళ్ళ నాడు భోగి ఆ పండ్లు పోస్తారు గదా!
ఉమ్. ఓకే.
దాంట్లో ఇవి కలపాలి. రేగు పండ్లలో ఈ భోగి పండ్లని ఇవి కలుపుతారండి.
ఉమ్. ఉమ్. దీని పలక అంటారా?
ఆ! పలక అంటారు.
ఓకే. ఏబిసిడి కూడా రాసి ఇవి రెండు ఇసురు రౌతులు.
ఆ! ఇది ఇసురు రౌతండి.
ఓకే.
పిల్లలు ఎంతమంది ఆడపిల్లలుంటే అన్ని ఇసురు రౌతులు పోసుకోవాలి.
ఇసురు రౌతులు మనకి చిన్న వస్తారు, పెద్దగా వస్తారు కదా.
అంటే పెద్దగా మన ఇష్టము.
ఆ.
పోసుకునే వాళ్ళ ఇష్టము.
ఆ.
చిన్నగా పోసుకోవచ్చు, పెద్దగా పోసుకోవచ్చు. మేమైతే ఇప్పుడు చిన్నగా చేసుకున్నాము. <chuckles> అంతే అండి.
ఓకే, చెప్పండి వీటి.
వీటిని పాలకాయలంటారు.
ఓకే.
సంక్రాంతి రోజు పాలు పొంగిచ్చి పిల్లలకి వేపకాయలని, ప బంతిపూలు, ఆహ్, వన్ రూపీ కాయిన్స్ అన్నీ రేగు పళ్ళు, చిన్నయి చకినాలు అన్నీ కలిపి పిల్లలకి బొడ బొడ పండ్లని పోస్తారు.
ఉమ్. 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 ఓకే, భోగి పళ్ళు.
భోగి పళ్ళని పోస్తారు.
ఓకే, బా బొడ బొడ పళ్ళు కూడా అంటారు కదా.
ఆ! బొ బొడ బొడ పళ్ళంటారు.
ఓకే ఓకే. ఉమ్. ఉమ్. అయిపోయినాయా మరి అన్ని అప్పాలు చేసేసిర్రు మీరు?
ఆ! ఆ! అన్నీ అయిపోయినాయి.
ఏమేమి అప్పాలు చేసిర్రు?
చకినాలంతే.
చకినాలేనా?
హ్మ్.
అంటే ఇంకేమేమి ఇంకేమేమి చేస్తారు వంటలు?
ఇంకా గారెలు చేస్తాము, చేగోడీలు చేస్తాము, అన్నీ అరిసెలు అన్నీ చేస్తాం.
ఉమ్. ఉమ్. అరిసెలు. ఉమ్.
మురుకులు, నువ్వుల ముద్దలు.
ఆ. ఉమ్. ఇంకా ఎన్ని రకాలు చేసిర్రు మరి ఇప్పటికి?
సంక్రాంతికి. ఇప్పటికి ఇదే ఫస్ట్ ఇవాళనే స్టార్ట్ చేసినాం.
ఇవాళనే స్టార్ట్ చేసిర్రు. ఆ.
రేపు మళ్ళీ రోజు ఒకటి.
ఆ. సంక్రాంతి పండుగ వరకు రోజొకటి, రోజొక వెరైటీ.
ఆ! డైలీ ఒకటి.
స అంజమ్మ.
అమ్మ మీ పేరు? అంజమ్మనా?
ఆ.
సంక్రాంతి పండుగ ఎట్లా చేసుకుంటారు?
సంక్రాంతి పండుగకు నెలపెట్టిన తెల్లారి నుంచి పూజ చేసుకుంటాం, నైవేద్యం పెడతాం.
ఉమ్. ఉమ్.
పండుగ దగ్గరికి వచ్చినాక సకినాలు చేసుకుంటాం, అరిసెలు, గారెలు, చెగోడీలు అన్నీ చేసుకుంటాము.
ఉమ్. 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 ఉమ్.
ఇచ్చుడు కూడా అందరికీ ఇచ్చుకుంటాం.
ఎన్ని రకాలు చేస్తారు? ఎన్ని రకాలు చేసిర్రు?
ఎన్ని రకాలైనా ఏం లేదు, నోములు, వ్రతాలు, నూల ముద్దలు, గర్జెలు, సకినాలు, చెగోడీలు, బిళ్ళప్పాలు.
ఉమ్. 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 ఉమ్.
పండుగ రోజు గారెలు చేసుకుంటాం, ముద్ద గారెలు, పెసరు.
ఉమ్. పండగ రోజు నాడు ఏం చేస్తారు? పండగకి ముందు ఇవన్నీ చేస్తారు. పండగ నాడు ఏం చేస్తారు?
పండుగ రోజు పండుగ రోజు పులగం వండుతాం.
ఉమ్.
భోగి రోజు పిల్లలకు భోగి పండ్లు పోసుకుంటాం.
ఉమ్. ఉమ్.
సంక్రాంతి నోము నోముకుంటారు.
ఉమ్.
ఇట్లా రకరకాల నోములు.
కనుమ నాడు
కనుమ నాడు పసుపు బొట్లు పసుపు బొట్లు ఇచ్చుకుంటారు.
పసుబొట్లు ఇచ్చుకుంటారు. ఉమ్. అంతేనా?
పసుపు ఒకళ్ళ ఇంటికి ఒకళ్ళు పోవుడు, పసుపు కుంకుమలు పెట్టుకునుడు.
ఇంకేమైనా వెరైటీలు ఉన్నాయా ఇంకా? ఉమ్. ఉమ్.
ఇక అదే రోజుకు లాస్ట్ అన్నట్టు దేవు.
మూడు రోజులు పండగ.
మూడు రోజుల పండుగ, మూడు రోజులు చేసుకుంటాం.
మూడు రోజులు బాగా సెలబ్రేట్ చేసుకుంటారు మీరందరూ. ఉమ్. ఇంకా
పంచుకునుడు నెల రోజుల దాకానైనా పంచుకుంటారు.
అల్లుండ్లు, బిడ్డలు, మన్మడు, మన్మరాలు.
అల్లుళ్ళు, బిడ్డలు అందరూ చుట్టాలు వస్తారు అందరు.
ఉమ్. మీరు పోతారు, వాళ్ళు వస్తారా?
మేము పోతాం, వాళ్ళు వస్తారు.
ఉమ్. సరే అమ్మా, okay, thank you.
Thank you.
Sankranti శుభాకాంక్షలు.
సుమన్ టీవీ ప్రేక్షకులకు సంక్రాంతి శుభాకాంక్షలు.